హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ ఆనియన్ సమోసా అయితే తయారు చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక కప్పు వరకు మైదా తీసుకున్నాను నేను. అలాగే కొద్దిగా వేడి చేసిన ఆయిల్ కూడా తీసేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా తీసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ స్మూత్గా పిండి కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని
1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే చిన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత దీంట్లో 2 కప్పుల ఆనియన్స్ వేసేసుకోండి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, అలాగే పసుపు కూడా కొద్దిగా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనండి. దీంట్లోనే సాల్ట్ కూడా వేసేసుకోండి రుచికి సరిపడినంత. అలా ఫ్రై అయిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. మీరు కావాలంటే దీంట్లో లెమన్ కూడా పిండేసుకోవచ్చు, ఇంకా అటుకులు కూడా వేసేసుకోవచ్చండి. పైనుంచి అటుకులు వేసుకున్నా కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న
పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. అలా చేసుకుంటే సరిపోతుందండి. అలానే అన్నీ చేసుకోవాలి ఒక్కొక్కటి తర్వాత ఒకటి. ఇప్పుడు చపాతీ రోల్ తీసుకొని దాన్ని పల్చగా రోల్ చేసుకోవాలి, ఎందుకంటే సమోసాకి పల్చగానే ఉండాలి. అలా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక క్లాత్ కప్పేసుకోండి, ఎందుకంటే ఆరిపోతుంది. అలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ ఒకటి తీసుకొని దాన్ని కొంచెం మందంగా రోల్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ రాసేసి కొద్దిగా పిండి చల్లండి. అలాగే పిండి చల్లిన తర్వాత సేమ్ దీని సైజులోనే మరొకటి చేసుకొని దాని మీద పెట్టేసి మరీ గట్టిగా కాకుండా మెల్లగా రోల్ చేయండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక 4 సెకండ్స్ వరకు కాల్చుకుంటే సరిపోతుందండి. అలా 4 నిమిషాలు కాల్చుకుంటే సరిపోతుంది. దాని తర్వాత ఇప్పుడు అన్నీ కాల్చుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దాన్ని మెల్లగా తీయాలండి. చూడండి, మెల్లగా తీస్తే సరిపోతుంది. అలా తీస్తే సరిపోతుందండి. పల్చగా ఉన్నాయి కదండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండి తీసుకొని కొద్దిగా వాటర్ కలిపి ఉండలు లేకుండా కలుపుకోండి. అలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని 4 మూలలు కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే చిన్న సైజులో కొలిచి కూడా కట్ చేసుకోవచ్చు. అలా త్రిభుజాకారంగా మలుచుకొని అలా మలుచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీంట్లో మనం చేసి పెట్టుకున్న ఆనియన్ స్టఫ్డ్ ఉంది కదండి, దాంట్లో వేసేసి హోల్స్ అనేది మూసేయాలండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా మైదా పిండితో, అలా దాని సైడ్లన్నీ క్లోజ్ చేయాలి. మనం ఆయిల్లో వేసినప్పుడు అది విడిపోకుండా ఉండడానికి ఉంటుందండి. చూడండి, అలా చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ కూడా ఏమన్నా కొంచెం హోల్ ఉన్నా కూడా దాంతో ఇలా క్లోజ్ చేస్తే సరిపోతుందండి. మీరు కావాలంటే ఈ షీట్స్ అనేది బయట కూడా దొరుకుతాయండి మార్కెట్లో. కావాలంటే ఎప్పుడైనా చేసి పెట్టుకొని కూడా ఉంచుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసుకున్న స్లైసెస్ కూడా పక్కన పెట్టేసుకోండి. అలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత మనము గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఇలానే అన్నీ కట్ చేసుకుంటే ఆనియన్ సమోసా అనేది తయారైపోయిందండి. మనం సైడ్లు కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా నూనెలో ఫ్రై చేసుకొని కొద్దిగా ఉప్పు కారం చల్లుకుంటే ఇవి కూడా చిప్స్ లాగా చాలా బాగుంటాయండి. మీరు ట్రై చేస్తే కామెంట్ చేయండి.